तो आज ప్రజాపాలన ప్రజాపాలనమా లంబాడీల స్థానం కత్త जो బంజారా స్థానం కత్త తెలంగాణ రాష్ట్రం కత్రాయికై వరస్ ఉద్యమాలు కరన్ తెలంగాణ రాష్ట్రం సపరేట్ రాష్ట్రం గల్లిల్దే. ఓ ఉద్యమాలేమా దాదాపు ముప్పై మంది తీస్ ఆద్మీ గిరిజన ఆద్మీ గిరిజన స్టూడెంట్స్ బలిదానాలు వేస్తారు. ఓర్ సాతమా పది సంవత్సరాలు దస్ వరస్ బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బంజారా జాతిన ఈ లంబాడి సమాజ వర్గాన్ని కాయం కిరికొని కనన్ నలభై ఐదు నియోజకవర్గాలేమా గోర్మాటి సే ఏక్ వడి వేన్ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీన ఓట్ ఘాలి ఓట్ కసన్ ఘాలి కనుకతో Chevella S T declaration S C S T declaration ఏమా आपण గోర్మాటిన ప్రత్యేక హామీలు దినే.